మొన్న వచ్చినటువంటి వరదలకి మరి అకాల వర్షాలకి ఏదైతే నష్టపోయేలా రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి సాక్షాత్తు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మన పశ్చిమ గోదావరి జిల్లా పర్యటించడం జరిగింది అచ్చెన్నాయుడు గారితో పాటుగా ఈ ప్రకృతి విపత్తుల శాఖ కూడా హోంశాఖ ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో బొంగప్పుడు అమితి గారు కూడా మన మన పశ్చిమ గోదావరి జిల్లా రావడం జరిగింది అంటే ఒక వర్షం వస్తే ఎక్కడో అమరావతిలో ప్యాలెస్ లో గత ముఖ్యమంత్రి మాదిరిగా ప్యాలెస్గా ఇతర మద్దతు ఇతర పోరా బాధ వస్తుందంటే వద్ద కంటే ముందుగానే ఈవేళ మంత్రులు మేము పోలవరం పోతే నిర్వహణ చేస్తూ ఉన్నారు గతంలో మాకు ముక్కలు మంచినీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో చూడలేదు గతంలో ఒక్క మంత్రి కూడా మా ఐదు సంవత్సరంలో మా పోలవరం నిర్వాసుల దగ్గర వచ్చి మాట్లాడింది లేదు ఈవేళ నలుగురు మంత్రులు వచ్చారు మా దగ్గరికి అని చెప్పి సాక్షాత్ నిర్వాసితులు సైతం సంతృప్తి వ్యక్తం చేశారని అంటే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్లి మేము పనిచేస్తాం కేత్ర స్థాయిలో సమస్యలు తెలుసుకుంటాం అందుకే నాట్లు వేసి ఎవరైనా పంట నష్టపోతే దాన్ని నమోదు చేసి అది కూడా పారదర్శకంగా కఠినమైన నిబంధనలు లేకుండా పారదర్శకంగానే వాటిని నమోదు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేది ఒకటి రెండు వేల ఏదైతే విత్తనాలు ఆకుమడికి సంబంధించి వేసి ఆకుమడి మునిగిపోయి ఏదైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఎనభై శాతం సబ్సిడీతో అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల రూపాయలు పైబడి ఉండేటువంటి విత్తనం ప్యాకెట్ రెండు వందల రూపాయల రెండు వందల ఇరవై రూపాయలకి అంటే కేవలం ఇరవై శాతం మాత్రం మీకు చెల్లిస్తే రెండు వందల రూపాయలు చెల్లిస్తే మీకు ముప్పై కేజీల ప్యాకెట్ మీకు అందించడం జరుగుతుంది తెలియగా చెప్తూ ఉన్నా ఎంతమంది రైతులు నష్టపోతే ప్రతి ఒక్కరికి కూడా మీకు విత్తనాలు సరఫరా చేస్తాం ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో సంపాదించండి మాకు ఎన్ని కష్టాలున్నా ప్రభుత్వం దగ్గర ఎన్ని అప్పులున్నా ఇబ్బందులున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడడానికి వీరు లేదని చంద్రబాబు నాయుడు గారు ఇందు సాక్షిగా a ah,